Hello everyone, welcome back to our channel Swapnalokam series part three. So ఈ వీడియోలో స్వప్నలోకం సిరీస్ పార్ట్ త్రీలో పువ్వులు మన కళ్ళలోకి వస్తే ఏం జరుగుతాయి అన్న దాని గురించి ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకోబోతున్నారండి. సో వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. Okay, so let's get into the video. పువ్వులను ఇష్టపడని వాళ్ళు ఎవరైనా ఉంటారో చెప్పండి? ప్రతి ఒక్కళ్ళు ఇష్టపడతారు. అలాగే భగవంతుణ్ణి కూడా పువ్వులతో మనం చాలా వరకు పూజిస్తూనే ఉంటాం. సో అలాంటి పువ్వులు కలలో వస్తే ఏం జరుగుతుందో చూసేద్దాం. కలలో మల్లె పువ్వులు కనిపిస్తే మరణం సంభవిస్తుందంట. పూల చెట్లను కలలో చూసినచో సంతాన ప్రాప్తి. పూల తోటలో షికారు చేస్తున్నట్లు కల వచ్చిందనుకోండి, ధనప్రాప్తి అండ్ అమితానంద సౌఖ్యములు కూడా వస్తాయంట. పూలను వాసన చూసి కలగన్నచో స్త్రీల ద్వారా ధనలాభం అండ్ సౌఖ్యం. పూలను తలలో పెట్టుకున్నట్లు కల వచ్చిందనుకోండి, అమిత సంతోషం వస్తుందంట. నిండుగా ఉన్న పూలు పండ్ల చెట్లను కలలో చూసినచో ధనధాన్య సమృద్ధి లగును, ధనధాన్యాలు ఎక్కువగా వస్తాయంట. విరబూసిన గులాబీలు కలలో కనిపిస్తే సంతోషకరమైన వార్తలు వింటారు లేదా సంతోషకరమైన సంఘటనలు జరగవచ్చు. అండ్ స్త్రీ పురుషుల మధ్య అన్యోన్య అనురాగాలు చాలా ఎక్కువగా ఉంటాయంట. అవే గులాబీలు రాలినట్లు రేకులు వాడి రాలిపోయినట్టు కల వస్తే వ్యతిరేక ఫలితాన్ని అనుభవిస్తారంట. వడిలిన తెల్ల గులాబీలు కనబడిన అనారోగ్యం. గులాబీలు దండ కడుతున్నట్లు కల వచ్చిందనుకోండి, ప్రియుడు ఆర్ ప్రియురాలు లేక భార్య అండ్ భర్త కానీ తనకిష్టమైన వారిచే బహుమతులు అందుకుంటారంట. కలలో పూలు రాలిపడినట్లు కల వస్తే కార్యాలు మనం తలపెట్టే కార్యాలకు ఆటంకాలు, ఆలస్యం ఎక్కువగా అయ్యే అవకాశాలు ఉంటాయంట. అలాగే ఏకాగ్రత కూడా తగ్గుతుంది, మానసిక ఆందోళన కూడా పెరుగుతూ ఉంటాయంట. కలలో పూల గుత్తి తీసుకున్నట్లు కల వచ్చినచో, అంటే మనకి మనం పూల గుత్తి తీసుకున్నట్టు కల వస్తే మనల్ని అభిమానించేవారు ఎక్కువగా ఉంటారంట. పూలు పూయని ప్రదేశంలో అనగా ఎడారి లాంటి నిర్జన ప్రదేశంలో విరగ పూసినట్లుగా పూలు కనిపిస్తే, సో అలాంటి ప్రదేశాల్లో, ఎడారి లాంటి ప్రదేశాల్లో మనకి పూలు పూసినట్లు కల వస్తే కష్టాల కడలి నుండి స్వశక్తితో బయటపడతామంట. ఒక చిన్న పాప పూల గుత్తిని మీకు ఇస్తున్నట్లు కల వస్తే ప్రేమికులు విజయం సాధించినట్టంట. పెద్దల ఆశీర్వాదంతో పెండ్లి జరిగే అవకాశాలు కూడా ఉంటాయంట. సో విన్నారు కదా, పువ్వులు మన కలలో వస్తే ఏం జరుగుతుంది అని. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye bye, see you.